సో మేడం, చాలామందికి పేరెంట్స్ అవ్వని, చాలా ఇయర్స్ నుంచి అవ్వని వాళ్ళకి ట్విన్స్ కావాలి అని వస్తూ ఉంటారు. సో ఎక్కువ మట్టుకి ట్విన్స్ అడుగుతున్న వాళ్ళకి అంటే స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటుందా మ్యామ్ ట్విన్స్కి?
సో మనం చేసే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ట్విన్స్ పుట్టే అవకాశం ఎక్కువ.
ఓకే.
మనం ఎందుకంటే ట్రీట్మెంట్ చేసినప్పుడు నార్మల్గా ప్రతి నెల ఆడవాళ్ళకి ఒకటే ఎగ్ రిలీజ్ అవుతుంది. బట్ ట్రీట్మెంట్ చేసినప్పుడు ఒకటి కంటే ఎక్కువ రిలీజ్ అవుతాయి. సే ఐయుఐ చేస్తున్నప్పుడు మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ ఎక్కువ వస్తే ఎక్కువ ఎగ్స్ రిలీజ్ అవుతాయి. ఐవీఎఫ్ చేసినప్పుడు రెండు ఎంబ్రియోస్ మనం గర్భసంచిలోకి ఇన్సర్ట్ చేస్తే ట్విన్ వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. బట్ అలా అని ఖచ్చితంగా ట్విన్ రావాలి అని మనం చేయగలిగింది ఏమీ లేదు. సో చాలామంది కపుల్స్ వస్తారు, మేము ఇంత ఖర్చు పెడుతున్నాం కదా మేడం, మాకు ఇన్ని ఇయర్స్ అయినా పిల్లలు పుట్టలేదు, ఒకటేసారి మాకు ఇద్దరు కావాలి. Very common question. వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ట్విన్ ప్రెగ్నెన్సీ అంటే కాంప్లికేషన్స్ ఎక్కువ, రిస్క్ ఎక్కువ. సో యా, సింగిల్టన్ ప్రెగ్నెన్సీలో మనకి ప్రెగ్నెన్సీ 9 months without complications వెళ్ళి హెల్దీ బేబీ పుట్టడానికి అవకాశం ఎక్కువ.
ఓకే, నార్మల్ దాంతో కంపేర్ చేస్తే
So as a doctor twin అంటే I'm not very happy. అంటే it's good, బాగానే ఉంటుంది.
as a డాక్టర్గా.
బట్ కాంప్లికేట్ అవ్వకుండా ప్రెగ్నెన్సీ డెలివరీ అవుతే అంతా it's okay. But చాలాసార్లు చూస్తాం ట్విన్స్లో అబార్షన్స్ అవ్వడం, ఎర్లీగా డెలివరీ అవ్వడం, పిల్లలు బరువు తక్కువగా పుట్టడం, ఐసీయూ అడ్మిషన్స్ పడడం, ఒక్కొక్కసారి ఒక బేబీ డెత్ అవుతూ ఉంటుంది, ఒక బేబీ గ్రో అవుతూ ఉంటుంది, అప్పుడు కాంప్లికేషన్స్ రావడం, బీపీ ఎక్కువ అవడం, so various complications. So twin అనేది వాళ్ళకి చాలా సరదాగా ఉన్నా కూడా కంపారిటివ్లీ మోర్ కాంప్లికేషన్. సో ఇప్పుడు ఇన్ఫ్యాక్ట్ సేఫ్టీ వైజ్ చూసుకొని ఒకటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నాం.
ఓకే, అంటే ట్విన్స్కి కొంచెం రిస్క్ ఎక్కువ.
యా, డెఫినెట్లీ చాలా కన్సర్న్స్ ఉంటాయి. మా హెల్త్ పాడవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, మాకు ఒళ్ళు పాడైపోతుందేమో, మేము లావెక్కిపోతున్నాము, సో అది చాలామంది అంటూ ఉంటారు.
ఫస్ట్ అదే.
అండ్ చాలా పెయిన్ఫుల్ ప్రొసీజర్, అన్ని ఇంజెక్షన్స్ తీసుకోవాలి, బేబీ ఎలా ఉంటుంది, మీరు బేబీని ల్యాబ్లో మీరు తయారు చేస్తున్నారు, సో ఆ తయారు చేసే విధానంలో ఏదైనా పొరపాటు జరుగుతుందా, హెల్దీగా పుడతారా, ఇవన్నీ చాలా common questions. But to be frank, ఇప్పటి వరకు మనం ferty9లో మోర్ దెన్ 10,000 కపుల్స్కి బేబీస్ అందజేశాము. And it's is an absolutely safe procedure. ఈ తల్లికి కానీ బేబీకి కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చేది ఉన్నా కూడా మేము డెఫినెట్లీ దాన్ని ఆపుతాము. సో ఎంత సేఫ్టీ అనేది మాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేకుండా మనం ప్రోటోకాల్ కానీ, మనం వాడే మెడికేషన్స్ కానీ, మన ల్యాబ్లో సేఫ్టీ కానీ మెయింటైన్ చేయడమే మా మోటో. సో పెయిన్ అనేది పెద్ద విషయం కాదు, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి మెడిసిన్సే మేము వాడతాము. ఎటువంటి ప్రాబ్లం ఎంబ్రియోకి కానీ పుట్టబోయే బేబీకి కానీ రాకుండా ఉండేలానే మా ల్యాబ్ మెయింటైన్ చేస్తాం. కాబట్టి అటువంటి సందేహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డెఫినెట్లీ మీకు ఒక హెల్దీ బేబీ పుట్టాలనే మేము మా ప్రయత్నం చేస్తాం. కాబట్టి అటువంటి భయాలు పెట్టుకోవాల్సిన